చైతన్యపురిలోని మెట్రో రైలు స్టేషన్ వద్ద విద్యుత్ సంస్థ జప్తు నోటీస్ అంటించింది. 31,829 బకాయి ఉన్నట్లు అందులో పేర్కొంది. మెస్సర్స్ థేల్స్ ఇండియా ప్రైవేట్ పేరుతో 2015 జూలై 23 మెట్రో పనుల కోసం విద్యుత్ కనెక్షన్ తీసుకుంది. ఆ తర్వాత ఏజెన్సీ వెళ్లిపోయింది. 2021 డిసెంబర్ నాటికి బకాయి పడిన వినియోగదారుల నుంచి వసూలుకు టీజీ ఎస్పీ డీసీఎల్ చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా సరూర్ నగర్ ఆపరేషన్స్ ఏఈ జప్తు నోటీసు మెట్రో స్టేషన్ కు అంటించారు. విద్యుత్ కనెక్షన్ మెట్రో రైలు సంస్థ పేరున లేదు, కానీ మెట్రో కోసం పనిచేసిన ఏజెన్సీ మెసర్స్ థేల్స్ చిరునామా నెంబర్ను కనుగొనడానికి అక్కడ జప్తు నోటీస్ అంటించారని విద్యుత్ ఉన్నతాధికారులు తెలిపారు. రోజు ఈ స్టేషన్లో రాకపోకలు సాగించే ప్రయాణికులు జప్తు నోటీసులు చూసి చర్చించుకుంటున్నారు. రైట్, హైదరాబాద్ చైతన్యపురిలోని మెట్రో రైల్ స్టేషన్ వద్ద అయితే విద్యుత్ సంస్థ జప్తు నోటీసు అంటించినట్టుగా అయితే తెలుస్తోంది. 31,829 బకాయి ఉన్నట్లుగా ఆ నోటీస్ పైన అయితే మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం రాజు అందిస్తారు. రాజు,
సాగర్, హైదరాబాద్ లోని చైతన్యపురి మెట్రో స్టేషన్ కు విద్యుత్ అధికారులు నోటీసు అంటించడం జరిగింది. అక్కడ విద్యుత్ బకాయిలు పెండింగ్ లో ఉన్నాయని చెప్పి ఆ నోటీసులో స్పష్టంగా కూడా కనిపిస్తా ఉంది. చైతన్యపురిలో ఉన్నటువంటి మెట్రో స్టేషన్ వద్ద ఈ యొక్క నోటీస్ బోర్డు కనిపిస్తా ఉంది. ఇందులో స్పష్టంగా 31,829 రూపాయలు బకాయి ఉన్నట్లుగా కూడా టీజీఎస్పీడీసీఎల్ యొక్క నోటీసును అయితే అందించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర దక్షిణ మండల విద్యుత్ పంపిణీ సంస్థ 2015 జూలై 23న మెట్రో పనుల కోసం విద్యుత్ కనెక్షన్ తీసుకున్నారని చెప్పేసి కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత మెస్సర్స్ థేల్స్ అనే ఏజెన్సీ సంస్థ తన పనులు ముగించుకొని ఇక్కడి నుంచి వెళ్లిపోయింది. అయితే అప్పటి నుంచి కూడా ఈ యొక్క విద్యుత్ బకాయిలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. 2021 డిసెంబర్ నాటికి ఏవైతే ఈ బకాయి ఉన్నటువంటి 31,829 రూపాయలు ఈ యొక్క మా విద్యుత్ సంస్థకు బకాయిలు ఉన్నట్టుగా కూడా ఇందులో ఈ యొక్క నోటీస్ బోర్డులో అందించడం జరిగింది. ఇందులో భాగంగా సరూర్ నగర్ ఆపరేషన్స్ ఏఈ ఈ యొక్క జప్తు నోటీసును మెట్రో స్టేషన్ కి అంటించడం జరిగింది. విద్యుత్ కనెక్షన్ మెట్రో రైలు సంస్థ పేరుపై లేదు, ఇది ఒక private limited Messrs Thales India private limited agency అనే సంస్థ పేరుపై ఉంది అని చెప్పి కూడా విద్యుత్ అధికారులు చెప్తా ఉన్నారు. అయితే మెట్రో కోసం పనిచేసే